అందుకని మీరు
అది 160 వస్తుంది కదా సార్, మీరు చెప్పండి ఆ పాయింట్ ఎక్కడికి వస్తుంది?
రారు, వినరు, చెయ్యరు పని.
మీరు చూపించిన పాయింట్ 160 సర్వే నెంబర్లు వస్తుంది, మా ఫారెస్ట్ వస్తుంది. ఆ విషయం చెప్పాలి కదా.
33 దగ్గర ఉండాలి.
అవును సార్,
మరి ఈ ట్రయాంగులర్ పోర్షన్ ఎవరిది?
ఫారెస్ట్ సార్ అది.
ఫారెస్ట్ ఏ ఫారెస్ట్ వాళ్ళు
గాంధారి దాంట్లో లేదు కదా,
లేదు కదా.
సార్ ఎట్లా సార్ మీరు
మీరు అదే డిస్ప్యూట్ అండి.
లేదు కదా, లేదు.
చేయండి సార్, దాన్ని మార్క్ చేసింది 228.
ఏడి గారు చేసుకుంటే ఆ లొకేషన్ ఎట్లా తెలుస్తుంది?
డిస్టెన్స్ పోగానే జీరో అవుతుంది సార్.
డిస్టెన్స్ 224 మీటర్స్ ఈ డైరెక్షన్లో
జీరో అవుతుంది, యాంగిల్ కూడా కరెక్ట్ అవుతుంది.
యాంగిల్ కూడా అట్లా
అయితే ఏం చేద్దామంటే 1-2 ఇష్యూస్. ఫస్ట్ ఏడి గారు, ఆ 380ని మీరు కంబైన్డ్గా మీరుండి సూపర్వైజ్ చేసి 380 లొకేషన్ కూడా ఒకసారి ఫైనలైజ్ చేస్తాం. సెకండ్ థింగ్, వాళ్ళది మనం అగ్రి చేస్తే, మీ మ్యాప్ అగ్రి చేస్తే ఏమేం పట్టా ల్యాండ్స్ మీ ఎంక్రోచ్మెంట్స్ మీ దాంట్లో వస్తుంది, అది లిస్ట్ తయారు చేయండి. ఆబ్వియస్లీ మీ దాంట్లో ఎంక్రోచ్మెంట్ ఉండి ఉంటుంది కదా, ఆ ఎంక్రోచ్మెంట్ వస్తుంది ఎవరు లెవెల్ ఎంత ఎక్స్టెంట్కి.
ఉంటుంది సార్.
వాళ్ళని అడిగితే ఏమంటారు వాళ్ళు పట్టా ల్యాండ్ అంటే?
అంతే అదొకటి.
అదొకటి. మీరు బై ట్యూస్డే తయారు చేయాల్సింది, మీరు 380 మీద mutual agreement only in your presence మీరు ఉండాల్సింది, ఇద్దరు కలిసి చేయాలి, మీరు ఉండాలి.
చేస్తాం సార్.
ఈరోజు మనము కామారెడ్డి వాళ్ళని పిలవడం వల్ల వాళ్ళ మ్యాప్లో గ్యాప్ ఏరియా అనే ఇష్యూ వచ్చింది. అది new identification, new scope, hope, new hope.